Hello guys, welcome back to our channel Indian Ruchulu. ఈరోజు మన కిచెన్లో నోరూరించే టేస్టీ రెసిపీ వచ్చేసి నాటుకోడి మసాలా కర్రీ. ఈ నాటుకోడి మసాలా కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో ఆ టిప్స్ని నేను చెప్తాను, తప్పకుండా చూడండి. వీడియోని కొంచెం కూడా స్కిప్ చేయకండి. రోటీ, రైస్, చపాతీ, గారెలోకి ఈ కర్రీ చాలా టేస్టీగా ఉండిద్ది. మరైతే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఈ రెసిపీ చూసేద్దామా? నేను ఈ కర్రీని కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టైం సరిపోకపోతే కుక్కర్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో వేసుకుంటే ఏంటంటే తొందరగా అయిపోద్ది. అయితే నేను త్రీ ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఒక త్రీ ఆనియన్స్, పెద్ద సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని, రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత ఇవి కొంచెం వేగంగానే రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దోరగా వేగాలండి. ఇందులో ఉన్న పచ్చి వాసన పోయే వరకు బాగా వేగించండి. వన్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి. చికెన్ అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దోరగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ చికెన్ అయితే వన్ కేజీ వరకు యాడ్ చేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి చికెన్ని బాగా కలుపుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ని అలాగే కొంచెం పసుపుని వేసుకుందాం. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి సీక్రెట్ మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఇక్కడ లవంగా చెక్కల్ని తీసుకున్నాను. ఒక రెండు లవంగాలు, మూడు దాల్చిన చెక్కల్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత పచ్చి కొబ్బరైనా ఎండి కొబ్బరైనా ఇలా పీసెస్లా కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఐదారు జీడిపప్పు పలుకుల్ని తీసుకుందాం. జీడిపప్పు పలుకుల్ని తీసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే ఒక టూ స్పూన్స్ వరకు గసగసాలని యాడ్ చేసుకుందాం. జీడిపప్పు గసగసాలని కొంచెం వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకొని ఇలాగే నానబెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచితే సరిపోయిద్దండి. ఇలా ఉంచిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఈ విధంగా పేస్ట్ని చేశాను, చూపిస్తున్నాను కదా. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఈ ప్రాసెస్ మొత్తాన్ని మనం హై ఫ్లేమ్లో చేసుకోవచ్చండి. ఒకసారి మూత తీసి చూశాను. చూసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక త్రీ స్పూన్స్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇలా కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు ఇలాగే కారంలో ఉన్న పచ్చివాసన పోయే వరకు ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నానండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే సరిపోయింది. మనం కుక్కర్ విజిల్ పెట్టేస్తాం కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే సరిపోయిద్ది. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాత ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోయిద్దండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూశాను. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు ఇలా మనం ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, ఆ మసాలాని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఒకసారి మనం ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోయిద్దండి. చికెన్ ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిందో లేదో ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటే సరి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుని ఒక వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేట్టు బాగా కలుపుకొని ఒక ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఇలాగే కుక్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు దీనిపైనుంచి మనం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాం. నేను వీడియోలో చూపిస్తూ ఉన్న విధంగా ఈ విధంగా కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. నాకైతే ఉప్పు సరిపోలేదనిపించింది, కొంచెం వేసుకున్నాను. టేస్ట్ని బట్టి వేసుకోండి మీరు. తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి చూసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొత్తిమీరని కొంచెం చల్లుకుందాం. ఇలా చల్లుకున్న తర్వాత మనకి ఏ స్టేజ్లో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, మనకి కావాలి గ్రేవీ అనుకుంటామో ఆ స్టేజ్ చూసుకొని మనం గ్రేవీ చూసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒక స్పూన్ వరకు నేను గరం మసాలానైతే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నాకు గ్రేవీ సరిపోయింది అనిపించిందండి. ఇప్పుడు నేనైతే స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి మసాలా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉండిద్దండి ఈ కర్రీ. టేస్ట్ చాలా చాలా బాగుండిద్ది. గుమగుమలు అయితే స్టార్ట్ అయిపోయినాయి మా ఇంట్లో. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ కర్రీని వేసుకొని తింటే ఆహా ఏమి రుచి అనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ కర్రీ చాలా బాగుండిద్ది. మీకు నచ్చింది కిందకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching.